ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కావలి పట్టణంలో టీడీపీ రోజు రోజుకు బలహీనపడుతుంది. ముఖ్యంగా కావలి పట్టణంలోని మూడవ వార్డు నందు వైసీపీ వార్డు ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన సయ్యద్ కాలీషా, షేక్ గయాజ్, షేక్ తజముల్, షేక్ రబ్బానీతో పాటు యాభై టీడీపీ కుటుంబాలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీలో కొత్తగా వచ్చిన అభ్యర్థి ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతో వైసీపీలోకి రావడం జరిగిందన్నారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమని ఆకర్షించాయన్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి మనసున్న వ్యక్తి, ఆయనతో ఉండాలని, ఆయన గెలిపించుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుందని నేడు మళ్లీ వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక నుంచి తనవంతుగా పార్టీ బలోపేతానికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపుకు పూర్తిస్థాయిలో కృషి చేస్తామని వారు తెలిపారు. మా వార్డులలో ఎమ్మెల్యేకి భారీ మెజార్టీ తీసుకువస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇది నిజంగా చాలా సంతోషం. సయ్యద్ కాగేషా గారు మాకు సీనియర్, కాలేజీలో చదువుతున్నప్పుడు ఈరోజు వచ్చి మా మీద మమకారంతో, జగనన్న మీద ప్రేమతోటి ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు మాకు అండగా ఉండగా కావలి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఈరోజు వచ్చి మా పార్టీలో తెలుగుదేశం నుంచి వచ్చి జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఆయన ఒక్కరే కాదు, ఆయనతో పాటు అనేక కుటుంబాలు కూడా ఈరోజు జాయిన్ అవడం జరిగింది.
ఇరవై రెండు కుటుంబాలు సార్, ఇరవై రెండు
మొత్తం ఇరవై రెండు కుటుంబాలు ఈరోజు కాగేశ్వర గారితో వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం మూడో వార్డులో.
మూడో మూడో వారం.
అదేవిధంగా ఈరోజు మేము సంతోషపడేది, మాకు ఒక మంచి వక్త, మంచి మాకు అధికార ప్రతినిధిగా ఉండే స్థాయిలో ఉన్న వ్యక్తి జాయిన్ అవడం, చాలా చక్కగా మాట్లాడటం నిజంగా నేను ఎప్పుడు వినలేదు ఒక స్పీచ్ కూడా. కానీ ఒక మంచి వ్యక్తి ఈరోజు మాకు దొరకడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా ఈరోజు వారు కళేష గారితో చేరిన అనుచరులు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రేమతో అందరిని ఆహ్వానిస్తుంది. తప్పకుండా వారికి తగిన ప్రాధాన్యత తప్పకుండా కల్పిస్తాము. అదేవిధంగా పార్టీలో క్రియాశీలకంగా ఒక మూడో వార్డుకే కాకుండా కావలి పట్టణంలో ఉన్న అన్ని వార్డులో ఉన్న మీ ఫ్రెండ్స్కి కావచ్చు, అదేవిధంగా మీకు సంబంధించిన బంధువులు కావచ్చు, వారందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చేదానికి కృషి చేయాలని, పార్టీ బలోపేతానికి మేమంతా కూడా దోహదపడాలని మేమందరికీ తెలియజేస్తున్నాం.
అలానే గయాజ్ భాయ్ పది కుటుంబాలు గయాజ్.
అదేవిధంగా అదేవిధంగా ఈరోజు వారు చెప్పేటప్పుడు నా గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే కావలి పట్టణంలోనే పుట్టాను, ఇక్కడే చదువుకున్నాను కాబట్టి నా యొక్క స్థితి గతులు ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి ఈరోజు ఉన్నామనేది వారందరికీ తెలుసు కాబట్టి తెలుసుకొని ఈరోజు ప్రేమతో రావటం అది కూడా నాకు చాలా సంతోషం. తప్పకుండా ఎప్పుడు కూడా ఈరోజే కాదు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఎమ్మెల్యేగా గెలిచినా రేపు సోదరుడు చెప్పినట్టు రేపు మీ అందరి ఆశీర్వాదంతో మంచి మెజార్టీతో గెలిచి జగనన్న నాకు ఏదైనా మినిస్ట్రీ ఇచ్చినా కూడా ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డిగానే ఉంటాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు. మా అందరి ధ్యేయం ఒకటే, కావలి నియోజకవర్గ అభివృద్ధి. రాజకీయాల్లోకి వలస వచ్చిపోయే మనిషి కాదు, రాజకీయాలు ఎలక్షన్స్ వస్తున్నాయంటే మూడు నెలల ముందు వచ్చే మనిషిని కాదు. రాజకీయాలు ఓడినా గెలిచినా ఇంకా ఉన్నత పదవి వచ్చినా కూడా ప్రజల సేవ కోసం.